దానికి ప్రభుత్వానికి ఆర్థిక భారం పడదు. కాబట్టి ప్రభుత్వం ఇది బాగా ఉంది, ఇయ్యేటట్టుగా అవకాశం ఉందని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని బట్టి చూస్తే ఇది చాలా ఈజీ. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వడం ఈజీ, ఎందుకంటే వాళ్ళ ఊర్లు ఇచ్చినా వాళ్ళు అడిగిన ప్లేస్లు ఇచ్చినా ఇవ్వచ్చు గవర్నమెంట్ స్థలాన్ని. అందుకోసం ప్రభుత్వం అప్పుడే ఒప్పుకుంటే, మనం చేసిన తర్వాత గవర్నమెంట్ ఒప్పుకుంది. కేసీఆర్ కు పాపం అర్థం కాలే. ఆయన ఏమనుకుంటే నేనే ఉద్యమకారుణ్ణి, నేనే ముఖ్యమంత్రిని, ఎవరి పాలైందో తెలంగాణ అంటే నా పాలే అయింది తెలంగాణ అన్నట్టుగా మాట్లాడి ఆయన మనకు ఉద్యమకారులకు ఏమి ఇవ్వకుండా కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఇదే తెలంగాణ వీళ్ళే నాయకులని అనుకుంటు కేసీఆర్. నాలాంటి వాళ్ళు టికెట్ ఇచ్చిండు, నాకు చైర్మన్ ఇచ్చిండు. కానీ ఈ ఉద్యమంలో పాల్గొన్న ఎంతమంది? నాకు తెలిసి ఒక్క శాతం మంది పాల్గొనలేదు. మిగతా అంతా వాళ్ళు అరెస్ట్ అయ్యిండ్రు, జైలుకు పోయిండ్రు, ఉద్యమంలో పాల్గొన్నారు, సంఘం పెట్టిండ్రు, ఖర్చు పెట్టిండ్రు, దీక్షలు చేసిండ్రు. అట్లా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు ఎవరు? అందరూ పాల్గొన్నారు. కాబట్టి ఏమనుకుంటే లక్షలాది మంది నా పార్టీలో ఉన్నారు కాబట్టి నేను హీరోని కాబట్టి ఆయన ఏది ఒప్పుకోలే. జనాలు ఏమనుకున్నారు, అరే కేసీఆర్ ని మేము ముఖ్యమంత్రి చేస్తే మాకేం చేయలేదు కేసీఆర్ అని కేసీఆర్ ని ఇంటికి పంపించారు జనాలు, వద్దు ఇట్లా అంటాడు మాకు తెలంగాణని. అయితే ఇవాళ ఆయన ఇంట్లో పంచాయతీ కూడా తెలంగాణ పంచాయతీ అయిపోయింది. ఇక వాళ్ళ ఇంట్లో ఏమైనా మాట్లాడుకున్నా అది మనకే మనకే చుట్టుకుంటది. వాళ్ళని కేసీఆర్ ఎవరైనా తిట్టినా కేసీఆర్ తిడతారు, ఆయన తెలంగాణ తిట్టినట్టు అనుకుంటారు. అట్లా క్రియేట్ చేసింది కేసీఆర్. నిజానికి తెలంగాణ ఉద్యమం చేసింది ఇద్దరమే, నేను కేసీఆరే. ఆయననేమో ఏం చేసిందంటే, వినండి మీరు సపోర్ట్లు కొట్టారు, అసలు మాట చెప్పినాక ఈయన ముందుకు సపోర్ట్లు కొట్టారు. తెలంగాణ ఉద్యమం చేసింది కేసీఆర్, తర్వాత నేను. ఆయన తెలంగాణ భవన్లో, నేను నాటుకోవాలక. అయితే ఇద్దరం కలిసి ఒకరోజు ఏం చేసినాం అంటే పులికాడికి పోయినాం. ఆయన పులి నోట తలకాయ పెట్టాడు కదా, సార్ మీరు పులి నోట తలకాయ పెట్టండి సార్, నేను పుట్టి పులి ముడ్డిలో తలకాయ పెట్టాను నేను. ఎందుకంటే ఇద్దరం కలిసి పోయినాం కదా, తెలంగాణ తెచ్చిందే ఇద్దరం. రైలు నవ్వుతున్నాయి, తెలంగాణ తెచ్చింది ఇద్దరమే. ఆయన పులి నోట్ల తలకాయ పెడితే ఒకటే పెద్ద మనిషి, ఎందుకని నేను పులి ముడ్డిలో తలకాయ పెట్టిన. సో తెలంగాణ పులి ఏం చేసిందే భయపడిపోయి ఎటు కాకుండా పోయి పులి మాకు తెలంగాణ ఇచ్చింది. కాబట్టి ప్రియమైన సోదరులరా, ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమంలో నేను తెచ్చినా అని చెప్పుకుంటే వాడు అర్థం ఉంటుందా? అదే ఎవరి పాత్ర ఏంటిది, ఎవరెవరు వాళ్ళ మనసులో ఇవాళ ఆ రోజున తెలంగాణ కోసం రడల సురేష్, బొమ్మర రామ్మూర్తి, హుస్సేన్ లాంటి వాళ్ళు మధురల ఏరియాలో చేసిన పోరాటం అది వాళ్ళకే తెలుస్తుంది. ఎవరు చేసిన పని వాళ్ళకే తెలుస్తుంది తెలంగాణ ఉద్యమంలో. ఇప్పుడు ఒకటా రెండా ఇలా ఇలా ఎవరైనా పాల్గొనంటే వాడు తెలుస్తుంది నేను ఏం చేయలేదని. పాల్గొన్నాడు ఎన్ని కథలు. ఎన్టీఆర్ ప్రదీప్ లా అయితే ఒక హీరో లాగా నిజామాబాద్ లో కొట్లాడిండు. కానీ ఎన్టీఆర్ ప్రదీప్ ని కవిత పట్టించుకోలే. ఇప్పుడు తెలంగాణ సమాజం కవితను పట్టించుకోవట్లే.
ఎండల ప్రదీప్ ఒక్కడే తెలంగాణ ఉద్యమం అంటే నిజామాబాద్ లా ఇంకో మనిషి లేదు తెలుసా. అక్కడ శివప్రసాద్ పటేల్. ఎవరైతే ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉన్న విద్యార్థులు ఉండరో వాళ్ళే తెలంగాణ ఉద్యమకారులు, టీఆర్ఎస్ జెండా పట్టుకున్న వాళ్ళు ఉండే. మిగతా ఎవరు తెలంగాణ జెండా పట్టుకుని ఉండే ఉండేటోళ్ళు కాదు. అప్పుడు అందరూ ఏందాక కేసీఆర్ ఏమో తిరుగుతారు మీరు అందరూ అని అనేటోళ్ళు. అయినా మనం తెలంగాణ ఇష్టం కాబట్టి తెలంగాణ కోసం అని మనం అందరం కొట్లాడినాం. అది ఆయన ఖాతాలు వేసుకున్నాడు. అయితే ఇక్కడ మహాత్మా గాంధీకి కేసీఆర్ ఒక పోలిక చెప్తున్నా మిత్రులారా. ఒక మార్గదర్శి ఎట్లుండాలి, అది ఇంకో పదం నాకు గుర్తురాట్లేదు. మార్గదర్శి అని అంటాడు. అతన్ని ఏమంటారంటే మార్గదర్శి అంటే బాటను చూపిన వ్యక్తిని మార్గదర్శి అంటాం. అతను ఒక ఆ, తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయడం అనమాట. ఇప్పుడు మహాత్మా గాంధీ తెల జాతీయ ఉద్యమంలో పాల్గొన్నాడు. వివిధ స్టెప్పులలో ఒక ఇరవై ముప్పై ఏళ్ల పాటు జాతీయ ఉద్యమానికి నాయకత్వం వహించి ఆయన ఆ, స్వతంత్రం తర్వాత మన దేశం వచ్చినాక ఆయన.